కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణం నందు కార్మిక సంఘాల సమ్మె కేంద్రం అమలు చేస్తున్న లేబర్ కోడులను వ్యతిరేకంగా పత్తికొండ పోలీస్ స్టేషన్ ముందు నడి రోడ్డులో దేశవ్యాప్త సిపిఐ, సిపిఎం అనేక పార్టీలు వీరి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు, ఆలయ ఆశా వర్కర్లు మరియు ఎంతో మంది కార్మిక ఉద్యోగస్తులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్ దుగ్గిల మండల ప్రెసిడెంట్ చిట్టెమ్మ మాట్లాడుతూ ఐసిడిఎస్ వ్యవస్థలో జీతాలు తక్కువ, వేతనాలు చాలా ఎక్కువ. ఈ వ్యవస్థలో కొత్తగా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్లకు కొత్తగా సెల్ ఫోన్స్ ఇచ్చారు. గ్రామాలలో ఆ సెల్ ఫోన్కు నెట్వర్క్ రానందున పని జరగదు. ఆఫీసర్లు పని చేయకపోతే మెమోలు ఇస్తామంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా ఐసిడిఎస్లో ఎంతమంది పని ఉంటుంది ఆయా టీచర్లకు అంటే రాష్ట్రంలో రోడ్డెక్కి ధర్నాలు చేస్తేనే అన్న వేతనాలు గురించి తెలిసేది. రాష్ట్ర ప్రభుత్వానికి కేవలం అంగన్వాడీ టీచర్లకు 11 చిల్లర మాత్రమే ఇస్తున్నారు. పనికి తగ్గ వేతనాలు చెల్లించండి అని ఇవాళ కార్మికులు రోడ్డెక్కారు. కావున ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని అంగన్వాడీ టీచర్స్కి తెలియచేయడం జరిగింది. రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రామచంద్రయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా సమ్మెలు జరుగుతున్నవి. కార్మిక చట్టాల్లో 29 చట్టాలు ఉన్నాయి. సమస్యలు హక్కులు సాధించుకోవాలంటే వాటిని కాపాడుకోవాలంటే సమ్మెలు ధర్నాలు చేయాలి. అప్పుడే సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం నుండి న్యాయం జరుగుతుంది. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం నీకైనా ఒక హెచ్చరిక రాస్తారోకో అయినా ధర్నాలైనా సమ్మె అయినా సాధించి మన హక్కులను పరిష్కరించుకోవచ్చునని రామచంద్ర తెలిపారు.
దాని కింద ఉండే దాదాపు 400 రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, వీటితో పాటు మరి ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న బ్యాంకులు, ఇన్సూరెన్స్, అదేవిధంగా రైల్వేలు, ఎయిర్వేస్, రక్షణ రంగంతో సహా 30 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగస్తులందరూ కూడా ఈరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మన పత్తికొండలో పెద్ద ర్యాలీగా వచ్చి ఇక్కడ ఈ సమావేశం జరుగుతున్న సందర్భంగా దీనికి అధ్యక్షత వహించిన మన ఏఐటీసీ, సిఐటి నాయకులు గోపాలు, అదేవిధంగా మన రంగన్న నిత్తి, ఈ కార్యక్రమంలో సోదరులు గౌస్ దేశాయ్, ఇతర రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ఏఐటీసీ, సిఐటి అనుబంధ కార్మిక సంఘాలు, ముఖ్యంగా అంగన్వాడీ ఆశా వర్కర్స్ సంబంధించిన వేలాది మందిగా పాల్గొంటున్న సోదరి మనులందరూ కూడా అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ చాలా విషయాలు చెప్పడం జరిగింది.
ఈరోజు ప్రధానంగా మన కార్మిక వర్గం అనేక కష్ట నష్టాలు కోర్చి, తమ ప్రాణాలు త్యాగం చేసి, రక్త తర్పణ చేసి సాధించుకున్న హక్కులు, ఇంతకుముందు హక్కుల కోసం మనం ఉద్యమాలు చేసేవాళ్ళం. ఇప్పుడు సాధించుకున్న హక్కుల్ని కాపాడుకునే దానికి ఈ సమ్మె జరుగుతుంది. ఈ సార్వత్రిక సమ్మె గురించి దాదాపు మరి 3-4 నెలల నుంచి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు వాళ్ళకు సంబంధించిన సమావేశాల్లో, సదస్సుల్లో అనేక రకాలుగా దీనికి సంబంధించి అనేక రకాలు కూడా చర్చ చేయడం జరిగింది. ఈరోజు ఈ సమ్మె చాలా ప్రధానంగా మన గతంలో సాధించుకున్న కార్మిక చట్టాలు 29 చట్టాలు ఏవైతే ఉన్నాయో దాని స్థానంలో కేంద్ర ప్రభుత్వం 4 కోడ్లు తీసుకొచ్చింది. దీంట్లో ఏముంది? అంతకుముందు ఇంతకుముందే చెప్పినట్లు మన హక్కులన్నీ కూడా హరించే పద్ధతులు ఉన్నాయి. ఒకటి, మన వేతనాల కోసం సమ్మె చేసే హక్కు లేదు చూడండి. అదేవిధంగా పని చేసే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు. వీటన్నింటినీ కుదిస్తున్నారు. పెట్టుకునే దాన్ని 100 మంది ఉంటే కానీ యూనియన్ పెట్టుకునేది లేదు. సమ్మె చేయాలంటే మనం సమ్మె నోటీసు ఏ వారమో 10 రోజులు, నెల రోజుల లోపల ఇస్తే సరిపోయేది. ఇప్పుడు మరి దాదాపు 6 నెలలు ముందు వెళ్ళాలంటారు. లేదంటే కొన్ని దగ్గర 200 రోజులు ముందు వెళ్ళాలంటున్నారు. అంటే అసలు ఇచ్చినా కూడా సమ్మె చేసే హక్కు లేదంటున్నారు. అంటే ఈరోజు కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ, బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఆయన బీజేపీ ఒకటి లేదు, దానికి ప్రధానంగా అక్కడ ప్రభుత్వం నిలబడింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, ఆ బీహార్లో ఉండే నితీష్ కుమార్, అక్కడ జనతాదళ్ వాళ్ళు, వీళ్ళిద్దరు సపోర్ట్ చేసేది అక్కడ ఉంది. మరి ఆయన ఏం చేస్తున్నారు? ఈరోజు ఆయన ఏమంటున్నారు? దేశం చాలా ముందుకు పోతుంది, దేశ సంపద పెరుగుతుంది, మొత్తం అంతా కూడా దేశ ప్రజలందరూ కూడా చాలా సుఖంగా ఉన్నారు అంటున్నారు. దేశ సంపద పెరుగుతున్న మాట వాస్తవం. అయితే దేశ సంపద అంతా మన దేశంలో ఉండే 145 కోట్ల మంది ప్రజలకు చేరడం లేదు. ఈ దేశంలో ఉండే 1% ఉండే కార్పొరేట్ శక్తులకి అదానీ, అంబానీ, టాటా, బిర్లా, గోయంకో, గ్వాలియర్.
కాబట్టి ప్రభుత్వానికి తెలియదా మనము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం? మనకి చెప్పే పని ఎంత, వాళ్ళు ఇచ్చే జీతం ఎంత?
పనికి తగ్గ వేతనం ఇవ్వాలని వాళ్ళకేం తెలియదా? మనం ధర్నాలు చేస్తేనేనా వాళ్ళకి తెలిసాల్సింది? మన కష్టం వాళ్ళకి తెలిస్తే ఈ పాటికి ఎప్పుడో పెంచాల్సి వచ్చేది. కానీ ఇంతవరకు పెంచడం లేదు. వాళ్ళ పనులు మాత్రము చెప్తూనే ఉన్నారు. నేను అబా ఐడి అంట, అపార ఐడి అంట. అదేమో కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం మనకి పల్లెల్లో అసలు ఫోన్లు పనిచేయడం లేదు. చేయకపోతే వీళ్ళు పీడీ ఏమో సిడిపో మేడం వాళ్ళకి, సిడిపో మేడం ఏమో సూపర్వైజర్లకి, సూపర్వైజర్ ఏమో అంగన్వాడీ టీచర్లకి, మీరు చేయకపోతే మెమోలు ఇస్తామమ్మా అంటున్నారు. ఏందమ్మా చేసేది మనము? అసలు ఫోన్లే పని చేయకుండా నెట్వర్క్ రాకుండా ఏం చేస్తాము? తర్వాత కొన్ని అబా ఐడీలు అయితే అసలు తీసుకోవద్దు కూడా తీసుకోవద్దు. అట్లాంటప్పుడు పైన వాళ్ళు చేయాలి కానీ మనం చేసేదంటూ ఏముండదు. కాబట్టి మన సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలని, అది ఈ ధర్నా ద్వారా వాళ్ళకి మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో, మనకి ఇచ్చే జీతం ఎంత, వాళ్ళు మనకి పెంచే యాప్ల వలన ఒక రోజు కూడా మనకి ఇచ్చే జీతం సరిపోదు. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్లకి మరియు ఆశా వర్కర్లకి అందరికీ కూడా తగిన జీతము జీవో ప్రకారం 27,000 కనీస వేతనము ఇవ్వాలని సభాపూర్వకంగా తెలియజేస్తున్నానమ్మా.